అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని అవుటర్ డోర్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజ్ పాల్గొని యోగా ఆసనాలు చేశారు. యోగాలో రాణిస్తున్న వారిని సన్మానించి వారికి ప్రశంసా పత్రాలను అందించారు. ఎంపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి వల్లే యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిందని ఆయన తెలిపారు. యోగా దినోత్సవం సందర్భంగా కర్నూలు నగరంలోని పలు యోగా శిక్షణ కేంద్రాలలో యోగా ఆసనాలు నిర్వహించి యోగా యొక్క ప్రాధాన్యతను వివరించారు.
One two three four five six. మళ్ళా చూపుడు వేలతో లోపల లోపలుండే భాగాలను ఫోర్ ఫైవ్ సిక్స్. మళ్ళీ రెండు చెంపల్ని కొట్టండి. One two three four five six. Long deep breath out. ఇప్పుడు శ్వాస తీసుకొని బాడీ పైకి స్ట్రెచ్ చేయండి. కాలు రేళ్ళ మీద ఉండండి. శ్వాస వదిలేసేయండి. శ్వాస తీసుకోండి. ఫోర్.
స్పీచ్ కూడా వేయండి.
ఈ క్రియ ద్వారా నడుము, తొడలు.
గాలి పీల్చుకుంటూ స్ట్రైట్,
నానా ఉపాసతే. ఒకటిగా కదులుదాం, ఐక్యభావంతో పలుకుతాం, మనస్సును నిశ్చలం చేసుకొని సమతుల్య.
గాలి వదులుతూ ఒకే విధంగా వేదికపై వాటితో పాటు చేయడానికి ట్రై చేయండి.
ఐక్యరాజ్య సమితిలో ఆయన తీర్మానం పెట్టినప్పుడు నూట తొంభై మూడు దేశాలు పాల్గొన్నాయి ఈ యోగా గురించి. దాంట్లో నూట డెబ్బై ఏడు దేశాలు ఏకగ్రీవంగా తీర్మానం చేశాయి ఈ యోగాను ప్రోత్సహించాలని చెప్పేసి. ఆ ఘనత కూడా మన భారత ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. అంతేకాక ఈ యోగా వలన ఎన్ని ఎంత ఉపయోగకరం ఉందో అందరికీ తెలిసిన విషయమే. మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా దీంట్లో, ఎందుకంటే ఆసనాలతో పాటు ఆరోగ్యం, మన ఊబకాయం అయితేనేమి, ఒకటి కాదు మన జీవితమే ముడిపడింది ఇట్లా యోగాతో. ఎందుకంటే యోగా అంటేనే యోగా అనే అర్థం దాంట్లోనే ఉంది. యోగా అంటే ఈశ్వరునితో సమానం. మనలో ఉండే మన మనసు ఈశ్వరునితో మమేకమై చేసేటువంటి యోగానే ఇంత గొప్ప యోగా. కాబట్టి ప్రతి ఒక్కరూ తన దైనందిన జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకొని వారి వారి యొక్క జీవితాన్ని బ్రహ్మాండంగా మలుచుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అంతేకాక ఈ చేయడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో మనకు భవిష్యత్తులో కూడా మన ముందు చూపు, మనం ఏం చేయాలా ఏం చేయాలనేది కూడా మన దివ్య దృష్టి కూడా సాకారం అవుతుంది. ఆ దివ్య దృష్టి వల్ల మనం చేయబోయే పనులు ఏ విధంగా ఉంటాయనేది మనకు ముందే కనబడుతుంది. కాబట్టి ఈ యోగాను ప్రతి ఒక్కరూ ఆచరించి తమ దైనందిన జీవితాల్లో వారి వారి యొక్క జీవితాలను మలుచుకోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
స్వచ్ఛ భారత్, అంతర్జాతీయ యోగా అవి రెండు తేవడం వల్ల చాలా మానవాళికి చాలా ఉపయోగం కలిపింది. ఇప్పుడు యోగా అంటే మన యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్చేస్తుంది. మన దైనందిక జీవితంలో యోగా చాలా ముఖ్యమైనది. యోగా చేయడం వల్ల శారీరక, మానసిక ఇవన్నీ బాగా ఫ్రీగా అయిపోతాయన్నమాట. శరీరము మనస్సు బాగుందంటే మనిషి ఆటోమేటిక్గా బాగుంటాడు అన్నమాట. కాబట్టి శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. అంటే ఏ పని చేయాలన్నా నువ్వు ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా లేకుంటే నువ్వు ఏ పని చేయలేవు. కాబట్టి శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం.